Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో prasadam pulihora చాలా రుచిగా, చింతపండు కూడా నానపెట్టే పని లేకుండానే ఈజీగా అచ్చం గుళ్ళో పెట్టే prasadam pulihora రుచి వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి యాజ్ టీజ్గా పక్కా కొలతలతో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. అండ్ అలానే ఈ pulihora ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక్క 15 నిమిషాలు అయితే సరిపోతుందన్నమాట. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈజీ పద్ధతిలో prasadam pulihora ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చింతపండు pulihora ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం పొడి పొడిగా అన్నాన్ని వండుకోవాలి. దానికోసం ఇలా ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక గ్లాసు బియ్యాన్ని వేసుకోండి. ఇవి వచ్చేసి పావు కేజీ బియ్యం అనమాట. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి అన్నం వండుకోవడం కోసం ఇందులోకి ఎసరుగా ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళని వేసుకోవాలి. మీరు తీసుకున్నవి పాత బియ్యం అయితే ఒక గ్లాసు బియ్యానికి ఇలా 2 గ్లాసుల నీళ్ళను వేసుకోవాలి. అదే మీరు కొత్త బియ్యాన్ని తీసుకున్నట్టయితే ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసులు మాత్రమే నీళ్ళను వేసుకోవాలి. సో నేను ఇక్కడ పాత బియ్యాన్ని తీసుకున్నాను, అందుకోసం 2 గ్లాసుల నీళ్ళని వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ దాకా నూనె, అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ అన్నం ఉడికేలోపు మరొక స్టవ్ మీద prasadam pulihora కి కావాల్సిన మసాలా పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను ఒక గ్లాసు బియ్యానికి సరిపడా మసాలా పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా చెప్తున్నాను, యాజ్ టీజ్గా ఫాలో అయిపోండి. ఈ మసాలా పొడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద మందంగా ఉండే ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ దాకా మినపగుళ్ళు, అర టీ స్పూన్ దాకా మిరియాలు అండ్ ఒక చిన్న ముక్క సొంటిని కూడా వేసుకొని ఇప్పుడు వీటన్నింటిని కూడా లో ఫ్లేమ్లోనే 1 లేదా 2 నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత 1 టీ స్పూన్ దాకా ధనియాలు, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, అర టీ స్పూన్ దాకా ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ దాకా మెంతులు కూడా వేసి వీటిని కూడా ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. సో వీటన్నిటిని కూడా ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు అండ్ 2 లేదా 3 ఎండుమిర్చి కూడా వేసుకొని నువ్వులు చిటపట్లాడేంత వరకు జస్ట్ ఒక అర నిమిషం పాటు వేయించుకోండి.
నువ్వులు వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేశారంటే ఈ దినుసుల్లో ఏ ఒక్కటి మాడిపోయినా కూడా pulihora టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. సో ఇలా జస్ట్ ఒక అర నిమిషం పాటు వేయించేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ దినుసులన్నింటినీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ దినుసులన్నీ కూడా చల్లారేలోపు చింతపండు గుజ్జును కూడా తయారు చేసుకుందాము. దానికోసం స్టవ్ మీద ఇలా ఒక గిన్నెను పెట్టుకోండి. అందులోకి ఒక 30 గ్రాముల వరకు ఈనెలు గింజలు తీసేసిన చింతపండుని వేసుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే మీకు ఒక 30 గ్రాముల వరకు వస్తుందన్నమాట. సో ఇలా చింతపండుని గిన్నెలోకి వేసుకొని ఇందులోనే ఒక గ్లాసు నీళ్ళని పోసి మీడియం టు హై ఫ్లేమ్లో జస్ట్ 2 నిమిషాల పాటు ఉడికించారంటే మనకి చింతపండు చక్కగా నానిపోయినట్లు అవుతుంది, అలాగే ఉడికిపోతుంది కూడా. సో 2 నిమిషాల తర్వాత చింతపండుని చూసారా, ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చింతపండుని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. మీరు ఈ చింతపండుని ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు, జస్ట్ చింతపండు మెత్తపడితే సరిపోతుంది అనమాట. సో ఈ చింతపండు కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జారుని తీసుకోండి. అందులోకి ఫస్ట్ మనం డ్రై రోస్ట్ చేసుకున్న మసాలా దినుసులను వేసుకొని వీటిని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ మసాలా పొడిని ఒక గిన్నెలోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోకి మనం ఉడికించుకున్న చింతపండుని వేసుకొని ఈ చింతపండు నీళ్ళని ఇదే విధంగా పక్కన పెట్టుకోండి. ఫస్ట్ చింతపండుని వేసుకొని దీన్ని బాగా మెత్తగా గుజ్జులాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గుజ్జులాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా చింతపండు ఉడికించిన రసాన్ని ఇందులోకి వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోండి. సో మొత్తానికి చింతపండు రసాన్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని ఒక స్టెయినర్లో వేసుకొని చింతపండు రసాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. చింతపండు రసాన్ని ఫిల్టర్ చేసుకోవడం కష్టంగా అనిపిస్తే ఈ చింతపండు రసాన్ని తీసుకునేటప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళను వేసుకొని కూడా చింతపండు రసాన్ని తీసుకోవచ్చు. సో మొత్తానికి మనకి చింతపండు రసం అంతా కూడా వచ్చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. చింతపండుని మనం చేత్తో రసాన్ని తీసుకున్నా కానీ ఇంత చక్కగా రసం అనేది రాదనమాట. ఇక్కడ మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, చింతపండులో ఉన్న గుజ్జంతా కూడా చక్కగా మనకు వచ్చేసింది అనమాట. సో మనకి చక్కగా చింతపండు రసం రెడీ అయిపోయింది. ఈ చింతపండు రసాన్ని మసాలా పొడిని ప్రిపేర్ చేసుకునేలోపు మనకి రైస్ కూడా ఉడికిపోయి ఉంటుంది కదా. కుక్కర్ విజిల్కున్న ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూతను తీసేసి ఈ రైస్ని బాగా వెడల్పుగా ఉండే ఒక ప్లేట్లోకి వేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఈ అన్నం అనేది వేడిగా ఉన్నప్పుడు గరిటతో కలుపుకున్నారంటే ముద్దలాగా అయిపోతుంది అనమాట. కాబట్టి వేడిగా ఉన్నప్పుడు ఎక్కువగా కలపకుండా ఇలా వెడల్పాటి ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది అనమాట. ఈ అన్నం అనేది చల్లారేలోపు మనం పులిహోరకి కావలసిన తాలింపుని పెట్టుకుందాము. ఈ తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడయ్యాక ఇందులోకి ఫస్ట్ 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళు వేసుకొని ఫస్ట్ వీటిని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి పచ్చిశనగపప్పు అండ్ మినపప్పు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర, 3 నుంచి 4 పచ్చిమిర్చి మధ్యలో ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. అండ్ అలానే 2 ఎండుమిర్చి, ఒక అర టేబుల్ స్పూన్ దాకా తురిమిన అల్లాన్ని వేసి వీటిని కూడా కొద్దిగా 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పు కూడా వేసి జీడిపప్పును కూడా కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోనే 2 రెమ్మల దాకా కరివేపాకు, పావు టీ స్పూన్ దాకా ఇంగువాని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చింతపండును ఉడికించి రసాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని ఇందులోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఉడికించుకోవాలి. ఈ చింతపండు పులుసు ఉడికేటప్పుడే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు తురుముకున్న బెల్లాన్ని కూడా వేసుకోండి. ఇలా తురుముకున్న బెల్లాన్ని వేసుకొని ఈ చింతపండు పేస్ట్ని ప్రిపేర్ చేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. సో ఇలా బెల్లాన్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ చింతపండు గుజ్జులో నుంచి నూనె సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పెద్దగా టైం ఏం పట్టదు, జస్ట్ మనకి 2-3 నిమిషాల్లోనే ఈ చింతగుజ్జులో నుంచి నూనె అనేది సపరేట్ అయిపోతుంది అనమాట. మనం ఆల్రెడీ ఈ చింతపండును ఉడికించి తీసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం కూడా లేదు. సో మనకి నూనె అనేది ఇలా సపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చింతపండు గుజ్జుని మనం ముందుగా ఉడికించి చల్లారి పెట్టుకొని పొడి పొడిగా చేసుకున్న అన్నంలోకి ఫస్ట్ సగం చింతపండు గుజ్జును వేసుకొని కలుపుకోండి. తర్వాత మిగిలిన సగం చింతపండు గుజ్జును కూడా వేసుకొని చేత్తోనే చక్కగా ఈ గుజ్జంతా కూడా అన్నంలో కలిసేటట్లుగా కలుపుకోండి. మీరు గరిటతో కలుపుకుంటే ఈ చింతపండు గుజ్జు అనేది సరిగా కలవదనమాట.
కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా చేత్తోనే చక్కగా ఈ చింతపండు గుజ్జంతా కూడా అన్నానికి పట్టే విధంగా కలుపుకోవాలి. సో చింతపండు గుజ్జంతా కూడా ఇలా అన్నానికి పట్టించుకుంటే మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే chintapandu pulihora అనేది రెడీ అయిపోతుంది. కానీ మనకి గుళ్ళో పెట్టే కమ్మనైన prasadam pulihora కావాలంటే మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి అంతా కూడా ఈ చింతపండు పులిహోరలో వేసుకొని కలుపుకున్నారంటే మనకి చాలా కమ్మగా రుచిగా గుళ్ళో పెట్టే కమ్మనైన prasadam pulihora అనేది రెడీ అయిపోతుంది. చూసారా, చింతపండును కూడా నానపెట్టకుండానే చాలా ఈజీగా రుచిగా కమ్మగా గుళ్ళో పెట్టే కమ్మనైన prasadam పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో మీరు కూడా తప్పకుండా ఈ విధంగా prasadam పులిహోరను ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా వడ్డించండి. చాలా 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 రుచిగా ఉంటుంది. సో తప్పకుండా మీరు ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.